మోదీ గారికి చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయని ఎన్నో వీడియోల్లో చెప్పుకున్నాము మనం. ఎందుకంటే ఇద్దరికి కూడాను నలభై ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇండస్ట్రీగానే పనిచేసుకుంటారు వీళ్ళు. పాపం రాజకీయాలు కూడా చాలా ఇండస్ట్రీగా చాలా చాలా క్రమశిక్షణగా పనిచేసుకుంటారు, చాలా చాలా కష్టపడి పనిచేసుకుంటూ ఉంటారన్నమాట వీళ్ళు. అట్లాగే ఏంటంటే వీళ్ళు ఏం చేసినా కానీ సరదా వీళ్ళకి IT రంగం మీద చాలా ఎక్కువ మోజు, చాలా చక్కగా ఎలక్ట్రానిక్ రంగం మీద, లేకపోతే ఇదిగో ఇప్పుడు I technology మీద, IT మీద, ఇది టెక్నాలజీ మీద చాలా ఎక్కువ ఇష్టం వీళ్ళిద్దరికీ కూడాను. పైగా ఇద్దరు కూడాను చాలా పోటీలు పడుతూ ఉంటారన్నమాట. ప్రెస్ మీట్లు పెట్టడానికి కావచ్చు, లేకపోతే ప్రెస్లో రావటానికి, ప్రెస్ ముందు రావటానికి కావచ్చు, లేకపోతే వాళ్ళ చేసే పనులు ఫోన్ మొత్తం వీడియోలు చేయించుకోవటానికి, పబ్లిసిటీలో పంపించడానికి ఇద్దరు కూడా అట్లాగే మంచిగా ఇద్దరు పోటీలు పడిపోతూ ఉంటారు. చాలా మంచిగా మాటల మాట మాటగా మాట మాటకలి మాటకారితనం చాలా బాగుంది. ముఖ్యంగా చంద్రబాబు గారి కంటే కూడాను మోదీ గారికి మాటకారితనం ఇంకా బాగా ఉంది. చంద్రబాబు గారి భాషలో కొంత కొంత ఏదో ఒక లోటు కనిపిస్తూ ఉంటుంది, కానీ మోదీ గారు మాత్రము ఎక్సెల్ చేశాడు ఆయన ఉపన్యాసాల్ని అని తప్పకుండా చెప్పుకోవాల్సి వస్తుంది మనం. అయితే వీళ్ళిద్దరు కూడా చేసేవి ఏంటంటే, మోదీ గారు వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన మనుషులకి చక్కగా ఒక ఒక చక్కటి ఒక మంచి మంచి ఫేవర్స్ చేస్తూ ఉంటాడనమాట ఆయన. ఈ నెపోటిజంలో ఆయన చాలా చాలా అందవేసిన చెయ్యి అని అంటూ ఉంటారు. ఇప్పుడు పీయూష్ గోయల్ ఉన్నాడు. ఆయన గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు పీయూష్ గోయల్ రైల్వే మినిస్టర్ అనుకుంటాను ఆయన, ఆయనతోనే పనిచేస్తూ ఉండేవాడు అనమాట. ఆయన కార్యాలయంలో కార్య ఏవో పనులు చేస్తూ ఉండేవాడు. అట్లాగూ సరే నెహ్రూ గారు, మోదీ గారు గుజరాతీలకి ఎక్కువ మంది అదానీ, అంబానీ ఇంకా వాళ్ళందరికీ కూడా ఎక్కువ హెల్ప్ చేస్తూ ఉంటాడు ఆయన. ఎందుకంటే ఆయన మనసు చాలా పెద్దది, ఆయన చెయ్యి కూడా చాలా పెద్దది. అట్లాగూ చంద్రబాబు గారు కూడా తన వర్గీయులకి, తన తన వాళ్ళకి, తను నమ్ముకున్న మనుషులకి, తనకు తనకు సహాయం చేసే మనుషులకి, న్యాయస్థానాల నుంచి కింద స్థానాల వరకు అన్ని చోట్లను న్యాయస్థానాల్లో పనిచేసే చక్కగా చిన్న చిన్న మామూలు పనులు పనిచేసేవాళ్ళు నేను చెప్తున్నాను, న్యాయమూర్తుల గురించి మాట్లాడాల నేను. వాళ్ళందరికీ కూడా చాలా సహాయ సహకారాలు అందించాడు ఆయన. అట్లా ఇప్పుడు ఏంటంటే తొమ్మిది వందల డెబ్భై ఒక్క కోట్లను పార్ల పార్లమెంటు బిల్డింగు కట్టి సర్వనాశనం అయిపోయింది అది. ఆ హెవీ రైన్స్లో ఏంటంటే నిర్మా కొత్తగా నిర్మించిన పార్లమెంటు భవన్ ఇదేంటి సెంట్రల్ వెస్టా కట్టాడు కదా ఆయన, ఆదరాబాద్రాగా కరోనా టైంలో కట్టాడు అది కూడాను. ఎందుకు చాలామంది జనాలు బాధపడుతున్న టైం అది, ఆక్సిజన్ సిలిండర్ల కోసం కూడాను చాలా అలమటించే టైం అది. కానీ ఏంటంటే మోదీ గారు తను మొండితనంగా ఎట్లయినా సరే సెంట్రల్ వెస్టా రెండు వేల కోట్లు అన్నారు. మరి ఇప్పుడు మరి తొమ్మిది వందల డెబ్బై ఒకటి అనే చూపిస్తున్నది మరి అంకెలు, మరి ఎందుకు ఏంటో. ఎందుకంటే నిమ్స్, ఎన్నో నిమ్సులు, ఒక ఐదు నిమ్సులు చేయొచ్చు ఈ ఈ డబ్బులతో అని కూడాను ఆ రోజుల్లో వార్తలు వస్తూ ఉండేవి. అయితే ఇలాంటి కట్టిన పార్లమెంటు భవనంలో నీళ్లు కారుతున్నాయి. అయోధ్య రామ మందిరంలో రాముడు రాములల్లా రామ మందిర రామ విగ్రహం ఎక్కడైతే ఉందో అక్కడ నీళ్లు కారుతున్నది. అక్కడ రైల్వే స్టేషను, అయోధ్యలో కట్టిన రైల్వే స్టేషన్ కూడాను, రైల్వే స్టేషన్లో కాంపౌండ్ వాళ్ళు కూడా కుప్పకూలిపోయింది. రైల్వే స్టేషన్లో కూడా నీళ్లు కారిపోతున్నాయి. సో ఇట్లాగ మనకి అదే అదే సమ అదే సమయంలో సెక్రటేరియట్ కట్టాడు ఆయన అమరావతిలో, తాత్కాలిక భవనం అంటూ. దానిలో నీళ్లు మొత్తం కుండపోత వర్షంలాగా కారిపోతూ ఉండేవి లోపల. ఇప్పుడు కూడాను అదే పరిస్థితి ఏమో మరి మనకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఏదో బాగు చేయించారు అనుకున్నాం కానీ మనం అక్కడికి వెళ్ళలేదు కాబట్టి మనకు తెలియదు. దాని గురించి వీడియోలు కూడా బయటకు ఎక్కువ రాలేదు. దాని గురించి సమాచారం కూడా పెద్ద మనకేం తెలియదు. అయితే కట్టిన విషయం కట్టని కట్టిన విషయం అయితే ఏడు వందల కోట్లు పెట్టి ఆయన ఖర్చు పెట్టి కట్టాడు. ఎందుకంటే తన అనుయాయులకి, తనకు కావలసిన వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి ఇచ్చాడు ఈ ఈ ఈ కట్టడానికి కాంట్రాక్ట్లు. అక్కడ మోదీ గారు కూడా ఆయన కాంట్రాక్టులన్నీ కూడా గుజరాతీ వాళ్ళకి ఇచ్చినట్టుగా ఇక్కడ ఈయనకి కాంట్రాక్టులన్నీ కూడాను ఆయనకి ఆయనకి మంచి మంచి చేసే వాళ్ళకి ఇచ్చాడు ఇచ్చా ఇచ్చారు అని కేసులు కూడా అయినాయి. సరే, అది అది వేరే విషయం అనుకోండి. అయితే ఎందుకు చెబుతున్నానంటే ఇద్దరు కూడాను కరెక్ట్గా ఒకేలాంటి పనులు చేస్తూ ఉంటారు. అక్కడ గుజరాతీ వాళ్ళకి ఇచ్చి గుజరాతీ వాళ్ళ కాంట్రాక్టర్లు వాళ్ళు కక్కుర్తి పడిపోయి సబ్ సబ్ స్టాండర్డ్స్తో కట్టి కట్టారు అక్కడ. ఇక్కడ కూడా అట్లాగే సబ్ స్టాండర్డ్స్తో ఇక్కడ టిడ్కో ఇల్లు అవి ఇవి సెక్రటేరియట్లు ఇవి ఇట్టు కట్టారు. కాబట్టి ఏంటంటే హైకోర్టు భవన్ పార్లమెంటు అధికార కూటమికి మద్దతుదా కాబట్టి కాబట్టి ఏంటంటే ఇలాంటివి, ఎందుకంటే ఏదో ఇంగ్లీష్లో ఒకటి చెప్తారు, ఒకేలాంటి బర్డ్స్ బర్డ్స్ ఒకేలాగా ఎగిరిపోతూ ఉంటాయి, ఒకే దారిలో ఎగిరిపోతూ ఉంటాయి అన్నట్టుగా. అట్లాగూ మోదీ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఏదో ఏదో మధ్య మధ్యలో చిలిపి చిలిపిగాను, ఏదో చిన్న చిన్నగాను ఊరికేను చిన్న చిన్న గొడవలు గొడవలు ఉంటూ ఉంటాయి వాళ్ళల్లో వాళ్ళకి. కానీ ఏంటంటే అవన్నీ సమసిపోయే గొడవలే అనమాట. అంటే ఇద్దరు అక్క ఒక సిబ్లింగ్స్, అన్న చెల్లెలు కానీ, అక్క తమ్ముళ్ళు కానీ, లేకపోతే అక్క అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ముళ్ళు కానీ, ఇట్లాగూ వీళ్ళలో ఏదో చిన్న చిన్న చిలిపి చిలిపి కజ్జ గిల్లి కజ్జాలు ఎలా ఉంటాయో అట్లాగ వీళ్ళిద్దరి మధ్యలో ఉంటాయి. కానీ అప్పుడు ఏంటంటే చాలా మోదీ గారు చంద్రబాబుని అసలు రానివ్వటలేదు రానివ్వటలేదని రానివ్వటాలు రానివ్వట రానివ్వటాలు రానికపో రానివ్వకపోవటాలు ఏమి ఉండదండి. ఎవరి సెల్ఫ్ వెల్ వెస్టెడ్ ఇంట్రెస్ట్లు వాళ్ళవి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు జరిగిన జరిగింది ఏంటంటే ఇప్పుడు మనం ఆల్ సెడ్ అండ్ అని మనం చెప్పుకోవటం ఏంటంటే ఇక్కడ ఈ సెక్రటేరియట్ అమరావతిలో బిల్డింగ్లు ఎలా ఎట్లా నీళ్లు గారిపోయి నాశనం అయిపోయి మొత్తం సర్వనాశనం అయిపోయి డబ్బులు ప్రజలు కట్టిన ప్రజలు ట్యాక్సుల రూపంలో కట్టిన డబ్బులు ఎంత సర్వనాశనం అయిపోయి ఉన్నాయో అక్కడ మాత్రం అక్కడ కూడా మనందరం కట్టిన ట్యాక్స్ డబ్బులు మాత్రం అక్కడ కూడా సర్వనాశనం అయిపోతున్నాయి. పార్లమెంటు భవన్ నాశనం నీళ్లు కారటం ఏంటి చెప్పండి కొంచెం, అసలు ఏమన్నా అర్థం ఉందా? కాకపోతే ఏంటంటే గోధి మీడియా ఇవి ఏం చెప్పదు కాబట్టి మన ఎల్లో మీడియా లాగా అక్కడ నేషనల్ లెవెల్లో నేషనల్ లెవెల్లో గోధి మీడియా ఉంటుంది. అది వాళ్ళు బయట వాళ్ళు చెప్పరనమాట. మోదీ చాలా గొప్పవాడు, విశ్వగురువు, చాలా ఆయన మంచి పనులు చేస్తున్నాడు, ఆయన ఆయన మూలంగానే అందరూ అన్నం తింటున్నారు, ఆయన మూలంగా నేను గాలి పీల్చుకుంటున్నారు, ఆయన చేయటం మూలంగానే ఇండియా ఇండియా అసలు ఆయన ప్రైమ్ మినిస్టర్గా లేకపోతే అసలు ఇండియాని ఊహించుకోవటం చాలా కష్టం అని గోధి మీడియా చెప్తూ ఉంటుంది. అది కూడా మనం నమ్ముతూ ఉండాలి. ఏది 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 ఎట్లా ఏది ఏమైనప్పటికీ కూడాను ఇవన్నీ కూడాను సవరించుకుంటారేమో మరి రాబోయే కాలంలో. మరి పార్లమెంట్ భవనాన్ని కావచ్చు, అయోధ్య మందిరాన్ని కావచ్చు, లేకపోతే రైల్వే స్టే అయోధ్య రైల్వే స్టేషన్ కావచ్చు, లేకపోతే మరి చంద్రబాబు గారు మళ్ళీ ఇంకొకసారి ఏమన్నా కాంట్రాక్టర్లను పిలిచి మళ్ళీ ఇంకొక మూడు నాలుగు వందల కోట్లు వాళ్ళకిచ్చి ఎటు ఎటు అప్పు తెచ్చారు కదా ఆయన, పన్నెండు వేల కోట్లు అప్పు తెచ్చాడు అని అంటున్నారు. పన్నెండు వేల కోట్లు ఇంకా ఎన్ని ఎన్ని కోట్లు మరి ఇప్పటికైతే తెలీదు లేటెస్ట్ ఫిగర్ ఏంటో. మరి వాటిల్లో బోల్డు డబ్బులు ఉన్నాయి కాబట్టి అమరావతికి ఖర్చు పెట్టడానికి మాత్రం బాబు గారు పాపం వెనకాడరండి. చాలా మంచిగా పెద్ద మనసుతో ఆయనకి పెద్ద మనసు ఆయనకి కాబట్టి పెద్ద మనసుతో అన్నీ చేస్తూ ఉంటాడు ఆయన. సో అదే నీ సంగతి. కాబట్టి ఇద్దరికి కూడాను స్నేహితులు ఇద్దరు కూడాను చేసే పనులన్నీ ఒకేలాగా చక్కగా ఉంటాయి. వాళ్ళు చేసే పనులన్నీ కూడాను ముచ్చట గొలిపేలాగా ఉంటాయి అన్నమాట. అందరూ ముచ్చట పడిపోతూ ఉంటారు, మనం కూడా ముచ్చట పడిపోవాలన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.